ఎట్లుంది పెద్దయినా 15 నెలల ప్రజాపాలన అనుకున్న తీరు, అంటే జనాలు కోరుకున్న తీరుగా ఉన్నదా? 6 గ్యారంటీల విషయంలో కావచ్చు, లేదంటే revanthreddy భాష తీరు కావచ్చు, ఎట్లుంది?
అసలు తెలంగాణ రాష్ట్రం జనం అయితే మాత్రం ముందుగాల ఎట్లా అనుకున్నారంటే కాంగ్రెస్ వస్తే ఏదో ఒకటి మారిపోతుంది, ఈ 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ చేయలేని అద్భుతం ఏదో చేసేస్తుంది అని నమ్ముకొని ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడవాళ్ళు
అంటే వాళ్ళ మాటలు కూడా ఆ తీరు ఉన్నాయి.
ఆ మాటలకు చెప్పే ఏమంటారు తెలుగులో అరచేతుల వైకుంఠం చూపెడితే ఎట్లా ఉంటుంది అన్నట్టు revanthreddy గారు చెప్పి ఆడవాళ్లకు ఆ ఏమంటారు సాటల తౌడేసి కుక్కల కొట్లాట పెట్టినట్టు చేసిన ఘనత మన సీఎం గారిది. ఎంత మంచి పాలన ఉండే kcr గారి పాలన. గంగా జమున తైజీబ్ అంటే హిందూ ముస్లిం కలిసి బతకాలే, ఎంత మంచిగా లేని ఎవరన్నా అడిగినరా అండి rythubandhu ఏమని?
అవును అవును
ఆయన ప్రత్యేకించి తనే పెట్టిండు. 24 కరెంట్ ఇచ్చిండు. ఏమంటారు మన ఇస్త్రీ చేసే వాళ్ళకు సాగలోళ్ళకు వాళ్ళకు కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు.
అవును
ఎంతో మందికి చెప్పలేనటువంటి విధానాలు పట్టుకొని ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటా పోతే ఈయన ఏమో 60 24 420 అని పెట్టి నిజంగా 420 పెట్టుకొని ఆయననే 420 అయిండు. అసలు మొత్తం తెలంగాణ యావత్తు ప్రజలు మొత్తం revanthreddy మీద 420 కేసు పెట్టాలి. ఎందుకంటే ఇస్తా అన్న హామీలు ఎక్కడ పోయినాయి? తులం బంగారం ఎటు పోయింది?
చేస్తుండు అభివృద్ధి అంటే 6 గ్యారంటీల పాటు 6 గ్యారంటీలు ఏదైతే ప్రకటించిండో ఆ 6 గ్యారంటీలు మేనిఫెస్టోల విధంగా మొత్తం ప్రకటించినట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా. ఏం తక్కువ చేసిండు
ఎప్పుడు ప్రజా మన ఆయన 5 సంవత్సరాలు అయిపోయినాక చేస్తాడా? ఇప్పటికీ 15 నెలలు అయింది.
ఓకే,
15 నెలల 420లో ఒక 15 గ్యారంటీలన్నా అమలు కావాలి కదా.
అవును,
ఎస్ఎస్సి పిల్లలు పాస్ అయితే 5,000 అన్నాడు, ఇంటర్మీడియట్ పాస్ అయితే 15,000 అన్నాడు, డిగ్రీ అంటే 25,000 అన్నాడు. మరి ఎక్కడ కనీసం వాళ్ళకు చదువుకున్న స్కాలర్షిప్ కూడా దిక్కు లేకుండా పోయింది. ఇంత పరిస్థితి ఉన్నది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లవాళ్ళు బీద వాళ్ళు స్కాలర్షిప్ వస్తే బట్టలని బుక్కులని కొనుక్కుంటారు. ఇప్పటి వరకు ఆ స్కాలర్షిప్ కూడా వేసినంటే లేదు. బయట చదువులకు పోతే మా kcr గారు 20 లక్షల రూపాయలు ఇచ్చి ఎంతోమంది బయట చదువులకు ఆశపడుతున్నారు. ఇప్పుడు 2 సంవత్సరాల ఈ నచ్చి సంవత్సరంన్నర ఇప్పటి వరకు ఎవ్వరికి స్కాలర్షిప్ పైసలు లేవు.
అంతేనా?
ఇప్పటి వరకు ఏది తులం బంగారం లేదు. మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ అన్నాడు, ఏం లేదు. మరి మా kcr గారు ఒంటరి మహిళకు కూడా పెన్షన్ ఇచ్చిండు. ప్రతి ఒక్క మనిషికి 6 కిలోల బియ్యం చొప్పున పెంచుకుంటా ఇచ్చిండు. కరెంటు ఫ్రీ అన్నాడు, కరెంట్ ఎవరికి ఫ్రీ వస్తుంది? గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని ఎవరికి వస్తుంది? రూపాయల చారణ మందికి వత్తలేదు. ఆ rythubandhu అన్నాడు, rythubandhu పెంచి అన్నాడు. ఆ పెంచింది కాదు కానీ కనీసం ఆ kcr ఇచ్చింది అన్న ఇస్తే రైతులు దండం పెడతా అనుకుంటారు పాపం, అది కూడా లేదు. ఆ చేపలు పట్టేటోళ్ళకు చేపలు లేదు, ఎంత ఆటోళ్ళకు ట్యాక్స్ మాఫీ లేదు. అట్టి బేకార్ మాటలు, 420 మాటలు. నేనైతే తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలకు చెప్తున్నా, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో పోయి revanthreddy మీద కేసు పెట్టుర్రి, 420 కేసు పెట్టుర్రి. వాడు చెప్పిన వాగ్దానాలు ఏవి, వాడు చెప్పిన ప్రతి మాట నెరవేర్చాలని మాత్రం ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఫైట్ చేసేదే గది.
దివాలా తీసిందానే revanthreddy వచ్చిన తర్వాత?
100% ఎప్పుడు ఎలక్షన్ వస్తే బాగుండు అన్న జనం ఎదురు చూస్తున్నారు.
ఇది జనం చెప్పుకునే మాటలు, మనం కూడా వింటూ ఉంటాం కాబట్టి. నాదొక ఫ్లవర్ బిజినెస్ ఉంది, ప్రతి ఒక్కరు వచ్చి చెప్తా ఉంటారు, ఈ అబ్బాయి దరిద్రం ప్రభుత్వం ఎందుకన్నా వచ్చిందిరా, మన కొట్టు ఏంటంటే గొడ్డలు మన కాలు నట్టుకున్నట్టు.
ఎట్లా నీ బిజినెస్ ఎట్లుంది? నీ బిజినెస్ ఎట్లుంది?
నా బిజినెస్ కూడా దివాలా తీసి ఉన్నది. ప్రతి ఒక్కరూ పరిశాన్ ఉన్నారు. బయట ఆటో నడిపించే కాడికి వెళ్ళి పెట్టుకుంటే బొట్టు అమ్ముకునే వాళ్ళు, దుకాణం వాళ్ళు కూడా. ఎందుకంటే ల్యాండ్ బిజినెస్ నడవాలి, ల్యాండ్ బిజినెస్ నడిస్తే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అసలు ల్యాండ్ బిజినెస్ మీదనే పెద్ద ఇష్యూ చేసిర్రు హైదరాబాద్లో, ఏదో హైడ్రా అని పేరు పెట్టి దానికి ఎందుకు తీసిండ్రు అది అసలు అర్థం కాలే.
ఓకే. అవును.
ఇప్పుడు ఎవరైతే రంగనాథ్ గారు పెద్ద పెద్ద బిల్డింగ్ కూలగొట్టిర్రు, ఆయన మీదే అసలు ఆయన బిల్డింగ్లోనే అది చెరువు కట్ట కింద ఉన్నదట. ఇప్పుడు ఒక పాపం ఆయన హైదరాబాద్లో ఆయన కేసు పెడితే ఆయనకు హౌస్ అరెస్ట్ చేస్తుర్రు.
అవును అవును.
ఆయన పెద్ద ఇష్యూ, ఆయన సచ్చినా మంచిదే కానీ ఆయన రంగనాథ్ బిల్డింగ్ కూలగొట్టాలని పాపం పట్టుబట్టిండు. అటువంటి వ్యక్తులు ఇంకా తయారు కావాలి. ఈ హైడ్రా గురించి ఇన్ని సంవత్సరాలు అయిపోయా, టీడీపీ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ 40 ఏళ్ల నుంచి మేము చూస్తున్నాం. ఇప్పుడు లేనిది ఇప్పుడు హైడ్రా ఎక్కడికి వెళ్ళి పుట్టింది? ఎప్పుడో జమానాలో ఎవరో ఇచ్చిన భూములు పట్టుకొని అర్ధ గుంట, ముప్పా గుంట, గుంట వాళ్ళే ట్యాక్స్లు ఇస్తారు, వాళ్ళే పర్మిషన్ ఇస్తారు, వాళ్ళే లోన్కి అప్లై చేస్తారు, మళ్ళీ వాళ్ళే కూల కొడతారు. ఇప్పుడు బ్యాంక్ లోన్ ఎవరు కట్టాలి కూల కొడితే? ఎన్ని చిన్న చిన్న సమస్య ఎంత పెద్దగా అయిపోతుంది. ఇదంతా వేస్ట్ మాటలు. అసలు ప్రభుత్వం ఇట్లా ప్రభుత్వం ఉంటుందని జనం మాత్రం ఊహించుకోలేదు. చాలా బాధపడుతారు ఆడవాళ్ళు అయితే పాపం. ఒక్కొక్కరు వాడలల్లా, ఊర్లల్లా, పల్లెటూర్లల్లా రైతులు ఏడుస్తుండ్రు. ఇప్పుడు ఎంత మన కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత పెద్ద ప్రాజెక్టు, మరి పోయిన సంవత్సరం ఎందుకు నీళ్ళు వచ్చినాయి? దానికంటే ఎండాకాలం ఎక్కువ ఉండే. మన కొత్తపల్లి చెరువు కాడ ఎండాకాలంలో మే నెలలో మత్తడి దుంకింది. మరి ఇప్పుడు ఎక్కడ మేనే రాలే, ఇంకా ఏప్రిలే ఉన్నది, ఇంకా మార్చి పోవాలి, ఏప్రిల్ పోవాలి. మరి నీళ్ళు ఎందుకు ఇత్తలేడు? ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు రివర్ ఫ్రంట్ నడిపిస్తలేరు? డ్యామ్లు ఎందుకు నింపుతలేరు? దానికి కారణం ఏంటిది? అంటే ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికా, లేకుంటే వాడే కూలగొట్టే దాంట్లో బొందల పడేటానికా?
అంటే ఇవన్నిటి మీద revanthreddyకి అవగాహన లేదంటారు.
అవగాహన ఉంటే మరి నడవాలి కదా, ప్రభుత్వం నడపాలి కదా. ఎవడన్నా అసెంబ్లీలో నాకు వచ్చేది ఇన్ని లక్షలే, ఇన్ని కోట్లే, నేను ఇన్ని కోట్లు అప్పు అంటే భయ్ నీకంటే ముందు అప్పు లేదా?
అవును.
టీడీపీ పార్టీ వచ్చినప్పుడు అప్పు లేదా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పు లేదా? టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పు లేదా? మరి ఏ సీఎం అన్న అసెంబ్లీలో ప్రభుత్వంలో మనకు అప్పు ఉన్నదని చెప్పిండా? మరి మా kcr గారు ఎట్లా నడిపించిండ్రు? ఎప్పుడన్నా చెప్పిండా మనం ప్రభుత్వం నడపలేని పరిస్థితిలో ఉన్నాం, మీరు మాకు సహకరించరని? కరోనా సమయంలో కూడా rythubandhu వేసిన దేవుడు kcr, కరోనా సమయంలో కూడా.
అవును
ఇప్పుడు ఎక్కడ పోయింది మరి? ఇప్పుడు కరోనా లేదు, మన్ను లేదు, మసాడం లేదు. హాస్పిటల్లో మొత్తం దోచుకునుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేవు అని జనం పరేషాన్ ఉన్నారు.
అవును.
అక్కడ మెడిసిన్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఎక్కడ పోతుంది పైసలు, ఎక్కడ పంచుతున్నారు? ఏంటంటే ఆ టెండర్ పెట్టిన ఎందుకు టెండర్ వాళ్ళు వాళ్ళు పంచుకునటానికి, ఆ కమిషన్లు పంచుకునటానికి టెండర్లు పెడుతుర్రా? అదే జనంకి చేసే మేలు చేయొచ్చు కదా.
మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు టోటలీ సున్నా. నిజంగా గిట్ట ఒకవేళ ఎమ్మెల్యేలకు బుద్ధి సిగ్గు మానం ఉంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా మన టీఆర్ఎస్లో జాయిన్ అవుతారు. ఇంకా ప్రభుత్వం కూలగొట్టి మళ్ళా తెలంగాణ ప్రభుత్వానికి ముందుకు రావాలని మేమైతే ఆశిస్తున్నాం, జనం కూడా ఆశిస్తున్నారు. అసలు ఇట్లాంటి ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు అని మాత్రం చాలా వామ్మో వాయు అని ఏడుతున్నారు.
జనాలకైతే పూర్తి క్లారిటీ మీద ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్లు పెడితే ఏం చేద్దాం, కాంగ్రెస్ను బొంద పెడదామా, పాతి పెడదామా, ఏం చేద్దామనే క్లారిటీ తోటి మాత్రం జనాలు ఉన్నారు.
ఓకే,
నువ్వు ఎన్ని గ్యారంటీలు ఇచ్చినావు? 420 420 హామీలు ఇచ్చినావు.
అవును,
నువ్వు 420కే అంకితమైనావు.
ఓకే.
నువ్వు, నీ మంత్రులు, నీ ప్రభుత్వం, నీ పార్టీ అంతా 420కే అంకితమైంది. సరే 420 గంగలవోని నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలేవి? rythubandhu ఎంతమందికి వేసినావు?
అంటే కనిపిస్తలేదా అన్న?
runamafi ఎంతమందికి వేసినావు?
6 గ్యారెంటీలు అమలు చేసినట్టు ఎక్కడ కనిపిస్తలేదా?
ఎక్కడ కనిపిస్తుంది అన్న? ఒక్క మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినావు. పెట్టి ఏం చేసినావు? తగువ పెట్టినావు. నువ్వు ఏరి కోరి మొగన్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి అనినట్టు kcr చెప్పినట్టు నువ్వు గట్టినే చేస్తున్నావు. నువ్వు నీ 6 గంటలలో ఒక బస్సు మాత్రమే చేసినావు. నువ్వు గ్యాస్ సబ్సిడీ ఎంతమందికి వస్తుంది? నా ఇంట్లోనే గ్యాస్ ఉంది, నాకు ఏడొస్తుంది అత్తలేదు. rythubandhu ఏది? రైతు బీమా ఎంతమందికి ఇస్తున్నాడు? kcr కిట్ ఏది? runamafi ఏది? అడగాలంటే నేను కడిగి పారేయచ్చు మేము. నువ్వు అధికారంలో ఉండి అందలం ఎక్కినా అని చెప్పి విర్రవీగుతున్నావు ఇలా. నువ్వు కానీ నీ మంత్రులు కానీ మీ నాయకులు కానీ ఒక్కడు నువ్వే మందలిద్దామన్న పాపాన పోతలేదు. ఎవరిని మందలిచ్చినా వానికి వాడే లీడర్ లెక్క ఫీల్ అవుతుర్రు.
ఓకే, ఎందుకని అంత తొందరగా షార్ట్ టైంలో అంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఏమని చెప్తారు?
ఒకటే మాట, kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సొంత నిర్ణయం తీసుకొని మంత్రులతో మాట్లాడి జనాలకు ఏది కావాలో అది మాత్రమే చేసిండు.
ఓకే,
కానీ ఇక్కడ నువ్వు ఒంటెద్దు పోకడ దొరికిపోతున్నావు. ఒకళ్ళని అడిగేది లేదు, ప్రతిపక్షంలో ఉన్న నాయకుల సలహాలు తీసుకునేది లేవు. నీకు నువ్వే లీడర్ లెక్క ఫీల్ అవుతున్నావు. అట్లా ఒంటెద్దు పోకడ పోయినప్పుడు నీకు ఎక్కడ పరిపాలన చేసేంత హక్కు ఉంటుంది? నువ్వు ఎక్కడ పరిపాలన చేయగలుగుతావు? ఇప్పుడు చూస్తే కనబడతలేదా నీకు? హైదరాబాద్లో ఎమ్మెల్యేలు గెలవలేరని చెప్పేసి అక్కడ హైదరాబాద్ పెట్టి అక్కడ హైదరాబాద్ల మీద నువ్వు కక్ష తీర్చుకుంటున్నావు.
అవును,
రైతులు ఎవరు నీకు సపోర్ట్ చేస్తలేరని ఇక్కడ నీళ్ళు వేయకుండా పంటలు ఎండ పెడుతున్నావు. ఉదాహరణ మా కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా, ఈ సరౌండింగ్లో ఉన్న నియోజకవర్గాలు ఎంత పంటలు ఎండిపోతున్నాయి ఒకసారి నీ మంత్రులను పంపించి చూపి.
ఓకే,
కాళేశ్వరం దండగా అన్నావు, ఇవాళ అదే కాళేశ్వరం నీళ్ళతో నువ్వు మేడిగడ్డ దాకా పట్టుకపోయినావు. కాళేశ్వరం ఎట్లా దండగా అవుతుంది? నువ్వు నీళ్ళు లేవని ఎట్లా చెప్పగలుగుతున్నావు? నీళ్ళు నీకు ఇయ్య శాతగాక ఇత్తే kcr లీడర్ అవుతారు, మేము జీరోలు అవుతాం అనేది నీ మనసులో ఉంది.
ఓకే.
నిరుద్యోగ భృతి ఏది? ఆడపిల్లలకు స్కూటీలేవి? పింఛన్లేవి? గంత దూరం ఎందుకు? పండు ముసలోళ్ళు kcr దేవుడు అన్నారు. ఇవాళ వాళ్ళకు పింఛన్ రాక పెరగక అవస్థలు పడుతుర్రు.
అంటే అవగాహన లేక పరిపాలన చేస్తున్నారు.
100% అవగాహన లేకనే, 100% అవగాహన లేకనే పరిపాలన సాగుతుంది.
ఓకే, అంతేనా?
100% కనబడుతుంది కదా, చూపుతారు మనకు క్లారిటీగా గట్లా.